ఏపీ ప్రజలకు పండగ లాంటి శుభవార్త వచ్చిందండి. రేషన్ కార్డు ఉంటున్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి పండుగ శుభవార్త వచ్చింది. సంక్రాంతి సందర్భంగా రేషన్లో ఈ రకాల సరుకులు మొత్తంగా ఈ సరుకులన్నీ ఇస్తూ వీటితో పాటు పదహైదు వందలు ప్లస్ పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ చెప్పారండి. అలాగే అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ సంక్రాంతి సందర్భంగా అంటే నూతన సంవత్సరం సందర్భంగా అటు కేంద్రం నుంచి మోడీ గారు కూడా రేషన్పై ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికి రేషన్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి, వీటికి సంబంధించి కూడా వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు సంక్రాంతి రేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటే తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు ఉండాలి. అది పాత రేషన్ కార్డు అయినా యాక్సెప్ట్ చేస్తున్నారు. మీరు పాత రేషన్ కార్డు ఉంటే చాలు. వెంటనే మన వీడియోని కింద లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఇక మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నూతన సంవత్సరం సందర్భంగా చాలా పథకాలు వస్తున్నాయి. ఇవన్నీ మీరు మిస్ కాకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియోని కింద లైక్ చేయాలి. వీడియో లైక్ చేసి ఇక మిస్ కాకుండా మంచి ఛానల్ కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మొదటి అప్డేట్కి వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడడంతో బియ్యం ఆపేయడం ఆపేసి ఇక డబ్బులు పంపించే యోచనలో కేంద్రం ఉన్నట్లు మనకు లీక్స్ అందుతున్నాయి. ఎట్టకేలకు ఇది రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి ప్రవేశపెట్టే ఛాన్స్ ఉంది. అయితే దీనిపై ఇంకా క్లారిటీ రాకపోవడంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్రాంతి సందర్భంగా గుడ్ న్యూస్ ప్రకటించింది. సంక్రాంతి పండుగ సందర్భంగా అటు క్రిస్మస్ కానీ సంక్రాంతికి కానీ ఒకటేసారి ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు సంక్రాంతి రేషన్, క్రిస్మస్ రేషన్ రెండు కలిపి ఒకటేసారి ఇవ్వబోతున్నారండి. క్రిస్టియన్స్ అయితే క్రిస్మస్ రేషను, సంక్రాంతి అయితే సంక్రాంతికి సంబంధించి రేషన్ సరుకులు. రేషన్ సరుకుల్లో దాదాపుగా అన్ని రకాల సరుకులు ఇవ్వబోతున్నారు. పిండి వంటలు చేసుకునేందుకు గోధుమ పిండి కానీ, అలాగే చక్కెర కావచ్చు, బియ్యము, నూనె, కందిపప్పు, వీటితో పాటు నెయ్యి ప్యాకెట్ కానీ, అలాగే పామాయిల్ ప్యాకెట్ చిన్న ప్యాకెట్, ఈ విధంగా చాలా రకాల సరుకులు పేదలకు సంబంధించి సంక్రాంతి రేషన్లో ఇవ్వబో ఇవ్వబోతున్నట్లు వివరాలు అయితే వస్తున్నాయి. వీటితో పాటు సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు వేసేటువంటి పదహైదు వందల ఆడబిడ్డ నిధిలో పదహైదు వందలు పథకానికి సంబంధించి కూడా ఈ జనవరి నెలలో మొదటి విడత పదహైదు వందల రూపాయలు మహిళల బ్యాంక్ అకౌంట్కు వేసేందుకు అధికారులకు ఆదేశించారు. మీరు caste income certificate, mobile number, Aadhaar card, ration card, అలాగే ఆధార్ హిస్టరీ, ఈ సర్టిఫికెట్లన్నీ ఈ నెల ఒకటో తారీఖు అంటే ఈ నెల ముప్పై ఒకటో తారీఖులోపు తీసుకుని జనవరి నుంచి దీనికి సంబంధించి అన్ని కార్యాచరణలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక వీటితో పాటు పదిహేను వందలు ప్లస్ ఇక రేషన్ కానీ రేషన్లో తొమ్మిది రకాల సరుకులు పదిహేను వందల రూపాయలు మొత్తం జనవరి నెల నుంచి ఇవ్వబోతున్నారు.